మాత్రమే మనము మరి బానిసలుగా ఉంటున్నటువంటి మన బ్రతుకులో మరి రక్షణ అనే వెలుగునివ్వటానికి యేసుక్రీస్తు వారు పరమందు నుండి భూమికి ఆసీనుడయ్యారు. అలాంటి చక్కటి విషయాలు చెబుతూ ఇంకా ఈ యొక్క క్రిస్మస్ రోజున ఎవరైనా రక్షణ పొందనటువంటి వారు ఇంకా ఎవరైనా ఉన్నారేమో, ఎలాంటి పరిస్థితుల్లో ఇంకా ఎవరైనా కూడుకొని పోయి ఉన్నారేమో, ఒక్కసారి మనము ఆత్మ పరిశీలన చేసుకుని ఇంకా రక్షణ లేక మారు మనసు లేక ఎవరైనా ఉన్నట్లయితే కనుక మరి రక్షణ పొందుకుని యేసుక్రీస్తు ప్రభువారిని మీ యొక్క సొంత రక్షకుడుగా అంగీకరించాలని గొప్ప విలువైనటువంటి సంగతులు చెప్పి సంఘాన్ని అలాగే మరి విశ్వాసంలో బలపరిచినటువంటి సహోదరులు బ్రదర్ ఎం సుధీర్ బాబు గారికి మరి సంఘం తరపున హృదయపూర్వక మరి ధన్యవాదాలు వందనాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క సమయంలో కేక్ కటింగ్ మనము చేసుకుందాము. మరి చాలా సమయమైంది, ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి త్వర త్వరగా కేక్ను సిద్ధపరం చేసినట్లయితే కనుక మన మధ్యలో ఉన్నటువంటి ముఖ్య అతిథులు అలాగే దైవ సేవకులు ఈ యొక్క కేక్ కటింగ్ ని చేస్తారు. ఈ సమయంలో మన మధ్యలో ఉన్నటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా విద్యార్థి విభాగ మరి ఉపాధ్యక్షులు తాడి సహదేవ్ గారిని వేదికపైకి మరి ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి జనసేన నాయకులు అన్నయ్య చెట్టు శ్రీనివాస గారిని కూడా మరి ప్రేమపూర్వకంగా వేదికపైకి ఇందామండి. ఈ యొక్క కేక్ కటింగ్ నిమిత్తం మన మధ్యలో ఉన్నటువంటి దైవజనులు యెషయా గారు ప్రార్థనలు నడిపిస్తారు.
ప్రార్థన చేద్దామండి. మమ్మలను మికిలిగా ప్రేమించిన మా తండ్రి, ఇంతవరకు చాలా అద్భుతమైన వర్తమానం ఇచ్చిన నీ దాసుల్ని బలపరిచింది ప్రభు. అనేక చోట్ల వాడుకోండి నాయన. ఉదయకాల సమయంలో ప్రభు మరి ఇంతవరకు మాతో ఉన్నారు నాయన. ఇక జరగబోయే ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమంలో నాయన ఈ కేక్ కటింగ్ కార్యక్రమం జరిగిస్తుండగా పరలోకం నుండి మీరు మా మధ్యకు వచ్చి ఈ కార్యక్రమం జరిగించండి. ఇది ఆశీర్వాదకరంగా జరిగించండి. సంఘానికి దీవెనకరంగా ఉండడానికి కృప చూపించమని, కేక్ వలె మధురముగా ప్రభు మా జీవితాలు మార్చమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
కేక్ కటింగ్ కార్యక్రమాన్ని మనం చేసుకుందాం. మన మధ్యలో ఉన్నటువంటి లూటుకూరు సత్యనారాయణ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఎంఎస్పి నాయకులు వారిని కూడా ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం. మన మధ్యలో ఉన్నటువంటి ముఖ్య అతిథుల సమక్షంలో ఈ యొక్క కేక్ కటింగ్ ని ముఖ్య ప్రసంగికులు బ్రదర్ ఎం సుధీర్ బాబు గారు మరి చేపిస్తారు. అందరూ చప్పట్లు కొడుతూ happy Christmas, merry Christmas, happy happy Christmas, merry merry Christmas. క్రీస్తు నేడు పుట్టెను.
క్రీస్తు నేడు పుట్టెను, క్రీస్తు నేడు పుట్టెను. ఒకరికొకరు కేక్ తినిపించుకుని ఒక క్రీస్తు ప్రేమని పంచవలసిందిగా కోరుచున్నాం. అలాగే మన మధ్యలో ఉన్నటువంటి యవనస్తులు మరి కార్పల్లి చంటి, అలాగే సికిలే గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. అలాగే సంఘ కాపరి గారిని, వారి కుటుంబ సభ్యులు కూడా వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క సంఘ సభ్యులు అలాగే సంఘ కాపరి గారి ఆహ్వానాన్ని మన్నించి మరి మన మధ్యకు ఈ యొక్క క్రిస్మస్ ఆరాధన కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరి జడ్పీటీసీ సభ్యురాలు బల్ల ప్రసన్న కుమార్ గారికి మరి సంఘం తరపున హృదయపూర్వక మరి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. సహోదరులు కారుపల్లి చంటి గారు అలాగే సికిలే గారిని కూడా మరి వేదికపైకి ఆహ్వానిస్తున్నాం ఈ యొక్క కేక్ కటింగ్ కార్యక్రమానికి.